రామ జన్మభూమి అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకుని దక్షిణ అయోధ్య భద్రాచలంలో కంచర్ల గోపన్న సేవా సమితి ఆధ్వర్యంలో రామనామ నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించారు. కాగా స్థానిక తాతగుడి దాసాంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రారంభమై రామాలయం మీదుగా అభయాంజనేయ స్వామి వారి ఆలయం వరకు నగర సంకీర్తన కొనసాగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ సుదర్శన్ రావు, జయభారతి దంపతులు, కంచర్ల గోపన్న సేవా సమితి ఫౌండర్ దగ్గుపాటి విజయగోపాల్తో పాటు పట్టణంలోని పలువురు ప్రముఖులు, వ్యాపారులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ రామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి.
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. జయ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంటే పలకరేమి రామనామము, పలకండి పలకండి కరేమి రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ. అయోధ్య రామునికి, అయోధ్య రామునికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. హరే రామ హరే రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ జయ రామ జయ జయ రామ. హరే భద్రాచలం రామయ్యకు జై. శ్రీ భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారికి జై అనండి. శ్రీ భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారికి శ్రీ భద్రా జై శ్రీరామ్, జై శ్రీరామ్. జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జటాకలాపశోభితం సమస్తపాపనాశకం స్వభక్తభీతిభञ्जनं భజే రామమద్వయం. నిజస్వరూపబోధకం కృపాకరం భవపాపహం సమం శివం నిరంజనం భజేహ రామమద్వయం భజేహ రామమద్వయం భజేహ రామమద్వయం. సహ ప్రపంచకల్పితం యనామరూపవాస్తవం నిరాకృతిం నిరామయం భజేహ రామమద్వయం భజేహ రామమద్వయం భజేహ రామమద్వయం.
మీరు అటు పోండి గురుగారు.
అయోధ్య రాముని.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ప్రసన్న ప్రసన్న వదనాయ నమః వదనం పూజయామి. పింగళ నేత్రాయ నమః నేత్రం పూజయామి. శృతిపారాయణాయ నమః శ్రోత్రే పూజయామి. వాగ్ధపుండ్రధారిణే నమః కపాలం పూజయామి. మణికంఠబాలాయ నమః శరం పూజయామి. సర్వాభీష్టప్రదాయినే నమః సర్వాణి అంగన్యాని పూజయామి. నేను ఒక్కొక్క మంత్రం చెప్తుంటా. ఆంజనేయాయ నమః అనాలి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. జై బలో పవనసుత హనుమానికి. అనండి. శ్రీమద్ భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాసిను ఆశ్రిత అభయ దాతారం ఆంజనేయం నమామ్యహం. ఓం భద్రా.